Hey guys, welcome back to our channel Journey with Haripriya. So మీరు లాస్ట్ మినీ వ్లాగ్లో చూసినట్లయితే నేనైతే చిక్పేట వెళ్ళడం జరిగింది కదా. సో అక్కడైతే నేను ఒక శారీ తీసుకున్నాను. ఆ శారీ అయితే మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. వాటితో పాటు అయితే నేను కొన్ని ఫ్లిప్కార్ట్లో కొన్ని శారీస్, బ్లౌజెస్ కూడా తీసుకున్నాను. ఒక బ్లౌజ్, ఒక శారీ అయితే తీసుకున్నాను. అలానే కొన్ని ఆఫ్లైన్లో అయితే నేను డ్రెస్సెస్, ఒక డ్రెస్ మెటీరియల్, ఒక డ్రెస్ అయితే పర్చేస్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు అలానే ఈ మైక్ కూడా తీసుకోవడం జరిగింది రీసెంట్గా. సో ఈ రివ్యూ అయితే ఇవ్వడానికి నేను మీ ముందుకు వచ్చాను అనమాట ఇప్పుడు. సో ఇప్పుడైతే నేను చిక్పేట్లో తీసుకున్న శారీ అయితే మీకు ఫస్ట్ చూపించేస్తాను. సో శారీ అయితే ఇదనమాట. మంచి ఏమంటారు, నావీ బ్లూ కలర్ అయితే వచ్చింది. బార్డర్ వచ్చేసి ఇలా గోల్డ్ కలర్ లో ఇచ్చారనమాట. ఇప్పుడు మీరు చూసినట్లయితే ఈ వింటేజ్ లుక్ శారీ అన్నది బాగా ట్రెండ్ అవుతుంది కదా మనకి. సో అందుకని చెప్ప నేను ఈ వింటేజ్ లుక్ ఉండే శారీ అయితే నేను తీసుకున్నాను. సేమ్ శారీ అంతా కూడా ఇలానే వస్తుంది. బార్డర్ వచ్చేసి సేమ్ మనకి ఇలా గోల్డ్ కలర్ తో ఇస్తారు. ఇంకా బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ బ్లౌజ్ అయితే మనకు వస్తుంది. చిన్న చిన్న బుట్టీస్ అయితే వస్తాయి. అలానే ఇక్కడ మనకి ఇంకా వేరే ఏమంటారు వీటిని కుచ్చుళ్ళు వేయించుకునే లేకుండా వీళ్ళే ఆల్రెడీ కుచ్చుళ్ళు అయితే ఇచ్చేసారనమాట. ఇంకా బ్లౌజ్ అయితే చూపిస్తాను ఇప్పుడు. సో ఇది బ్లౌజ్ అయితే ఇలా చిన్న చిన్న బుట్టీస్ వచ్చి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. మీకు బాగా చూపిస్తాను. సో ఇలా బ్లౌజ్ అయితే ఇలా చిన్న చిన్న బుట్టీస్ వస్తుంది అనమాట. అలానే శారీ అంతా కూడా ఇలా పెద్ద పెద్ద బుట్టీస్ వచ్చి సేమ్ ఒక వింటేజ్ లుక్ లాగా ఉంటుంది. చాలా బాగుంది. క్లాత్ కూడా, క్లాత్ చాలా స్మూత్ గా ఉందన్నమాట క్లాత్ అన్నది. సో ఆ శారీ అయితే నేను తీసుకున్నాను. అది ఎంత అమౌంట్ పడుతుందో కూడా నేను చెప్తాను. 1000 అయితే చెప్పారనమాట వాళ్ళు. బట్ మనం బార్గెనింగ్ స్కిల్స్ అంతా ఉపయోగించి 850కి అయితే తీసుకున్నాము. నాకైతే వర్త్ అనిపించింది. సో ఇంకొక బ్లౌజ్ అయితే నేను ఇది తీసుకున్నాను, ఫ్లిప్కార్ట్లో తీసుకున్నా. ఎవరికైనా కావాలంటే నేను కమ్యూనిటీ ట్యాబ్లో లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. వర్క్ అయితే చాలా డీటెయిలింగ్ వచ్చింది. వర్క్ అంటే ముందు మనం క్లాత్ అయితే చూడాలి కదా. క్లాత్ కూడా ప్యూర్ పట్టు క్లాత్ అయితే ఇచ్చారు. ప్యూర్ పట్టు అని చెప్పను కానీ కొంచెం సెమీ పట్టు లాగా ఇచ్చారు. చాలా బాగుంది. మనం పెట్టిన అమౌంట్కి వర్త్ it అనమాట. ఇది నాకు అరౌండ్ 250, 300 ఏమో పడినట్టుంది. ఒక సరిగా గుర్తులేదు. 400 రేంజ్లో అలా పడినట్టుంది. సో హ్యాండ్కి అయితే ఇలా ఇచ్చారు, మీరు చూడొచ్చు. చాలా కంప్లీట్ బాగా చిన్న చిన్న బుట్టీస్ ఇచ్చేసి అంతా బీడ్స్ వర్క్ అనమాట ఇది. ఇంకా బ్యాక్ వచ్చేసి సో, బ్యాక్ చూడొచ్చు, ఇలా ఇచ్చేసారనమాట మనకు బ్యాక్. చిన్న చిన్న బుట్టీస్ ఇచ్చి బ్యాక్ అయితే ఇలా ఇచ్చారు. మీకు డీటెయిల్‌గా చూపిస్తాను. ఇలా ఇలా అయితే ఇచ్చారనమాట. ఇంకా ఫ్రంట్ అయితే ఇలా ఇచ్చారు. కనిపిస్తుందా? ఫ్రంట్ అయితే ఇలా ఇచ్చేసారనమాట. మొత్తం కంప్లీట్ బీట్ వర్క్ అయితే ఇచ్చేసారు. ఇది కొంచెం అంటే గోల్డ్ కాదు, యెల్లో కలర్ యెల్లో కాదు. కొంచెం ఆ కలర్‌లో అయితే ఉంటుంది. నేను అంటే ఈ పర్టిక్యులర్‌గా ఈ శారీ కని ఏం తీసుకోలేదు. ఈ శారీకి కూడా మ్యాచ్ అవుతుంది. వేసుకోవచ్చు. కాకపోతే ఏమంటే అన్ని శారీస్ మీదకి సెట్ అవుతుంది కదా! ఏమన్నా మనం వేరే వేరే శారీస్ తీసుకున్నా వాటి మీద కూడా సెట్ అవుతుంది కదా! అన్నట్టుగా అయితే నేను తీసుకున్నాను నచ్చి. సో, ఆ ప్రోడక్ట్ లింక్ అయితే నేను ఇస్తాను. ఫ్లిప్‌కార్ట్ నుంచి తీసుకున్నాను నేనది. సో, ఇదైతే బాందిని శారీ అనమాట. ఇది కూడా నేను ఫ్లిప్‌కార్ట్ నుంచి తీసుకున్నాను. ఈ శారీ లింక్ కావాలన్నా కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. ఇదైతే ఫుల్ బాందిని వస్తుంది. షిఫాన్ శారీ అనమాట ఇది. బాందిని షిఫాన్ శారీ. ఇంకా మనకైతే శారీ మొత్తం కూడా ఇలా లేస్ అయితే ఇచ్చేస్తారు. చూసారు కదా! ఇలా చాలా బాగుంది. లేస్ వచ్చేసి. ఇంకా మనకి పై పై కొంగుకైతే ఒక 2 టాజిల్స్ అయితే ఇచ్చారనమాట. ఆ చివర, ఈ చివర. సో, ఇలా ఇలా ఇదొకటి. ఇంకా ఈ చివర కూడా ఒకటి ఇచ్చేసారు. నేను చూపిస్తాను. ఇలా 2 టాజిల్స్ అయితే ఇచ్చారు పై చెంగుకి. ఇలా అన్నమాట. ఇంకా బ్లౌజ్ వచ్చేసి, బ్లౌజ్ నాకు పెద్ద క్వాలిటీ అనిపించలేదు. నాకు అసలు నచ్చలేదు బ్లౌజ్ అయితే దీనిది. బట్ శారీ అయితే ఎక్సలెంట్‌గా ఉంది. బ్లౌజ్ మనం ఏదైనా పేర్ చేయొచ్చు. నన్ను అడిగితే కాంట్రాస్ట్ పేర్ చేస్తేనే బాగా లుక్ వస్తుంది. ఇదన్నమాట బ్లౌజ్ వచ్చేసి. బ్లౌజ్ నాకేం పెద్ద నచ్చలేదు. మీకు ఒకవేళ నచ్చితే మీరు స్టిచ్ చేయించుకోండి. బట్ నా సజెషన్ ఏంటంటే ఈ బ్లౌజ్ అయితే ఈ శారీకి అస్సలు మ్యాచ్ అవ్వదు. శారీ అయితే ఎక్సలెంట్‌గా ఉంది. దీనికి మనం గ్రీన్ అన్నా లేదంటే యెల్లో అయినా వేసుకోవచ్చు. బాగా బాగా కనపడుతుంది కాంట్రాస్ట్. సో, అది బాందిని షిఫాన్ శారీ. లింక్ కావాలంటే నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను. కమ్యూనిటీ ట్యాబ్‌లో ఒకసారి చెక్ చేయండి. ఇంకా డ్రెస్సెస్‌కి అయితే వచ్చేద్దాము. అదేంటో తెలీదు. నా మ్యారేజ్ అప్పటి నుంచి కూడా మొత్తం రెడ్, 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 ఏ రెడ్ చూసినా కూడా ఫుల్ నచ్చేస్తుంది. సో, అదనమాట. అంతెందుకు నా పెళ్లి శారీ కూడా రెడ్డే. ఇంకా ఆ శారీ కూడా ఇప్పుడు తీసుకున్న షిఫాన్ బాందిని శారీ కూడా రెడ్డే రెడ్డే కుదిరిందనమాట.
సో, ఇంకొకటి ఇది అన్నమాట. ఇది chickenkari వర్క్ వచ్చేసి యాక్చువల్‌గా ఇది కూడా రెడ్డే కుదిరింది. బట్ మా హస్బెండ్ వచ్చేసి ఇంకెందుకు అన్నీ రెడ్ రెడ్, ఇది కూడా బావుంది అని చెప్పి తీసుకున్నా. నేను కూడా అనుకున్నా ఎందుకు అన్నీ రెడ్ రెడ్ అయిపోతున్నాయి అని చెప్పేసి. సో, ఇదైతే నేను బయట నిన్న బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ ఇవ్వడానికి ఒక బొటిక్‌కెళ్ళాననమాట. బట్ బ్లౌజెస్ అయితే నాకు చాలా కాస్ట్ అనిపించాయి. సో, ఇంకా ఒంగోలులో కుట్టించుకుందాంలే అనేసి ఇంకా బ్లౌజెస్ అయితే ఇవ్వలేదు. అక్కడ కొన్ని డ్రెసెస్ ఫ్యాబ్రిక్స్ అలానే డ్రెస్ మెటీరియల్స్ అయితే ఉన్నాయి. అవి చూసాను. ఇదొచ్చేసి నాకు అరౌండ్ 600 కాస్ట్ అయితే పడింది. chickenkari అనమాట. chickenkari వర్క్ వచ్చేసి మీరు చూడొచ్చు వర్క్. మన్ బాగా డీటెయిల్‌గా వచ్చేసి బాగా వర్క్ కూడా చాలా బాగా నచ్చింది నాకు. చూడొచ్చు. ఇది చాలా లైట్‌గా ఉంది కాబట్టి క్లాత్ అంతా కూడా దాని లోపల లైనింగ్ అంతా ఏం లేదు కాబట్టి, వాళ్ళే మనకి ఈ డ్రెస్‌తో పాటే మనకి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇంకా ఈ బొటిక్‌లో తీసుకుంటే ఒకటేంటంటే మనకు ఆల్టరేషన్ కూడా అక్కడ ఏ డ్రెసెస్ అయితే మనం తీసుకుంటామో రెడీమేడ్ ఆల్టరేషన్ కూడా వాళ్ళే చేసి మనకిస్తారనమాట. చూడొచ్చు ఎంత డీటెయిల్‌గా వచ్చిందో chickenkari వర్క్ అన్నది. చాలా బావుంది. ఇట్లాంటి టాప్స్ నేను కొన్ని ఫ్లిప్‌కార్ట్‌లో కూడా చూసాను. బట్ వాటికి లైనింగ్ వస్తుందో రాదో నాకు అంత కరెక్ట్‌గా తెలీదు. మీకు కావాలంటే నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను. చూసారా కట్స్ దగ్గర కూడా చాలా బాగా వచ్చింది వర్క్ అయితే. సో, ఇలా కిందైతే ఇలా వచ్చింది. బ్యాక్ సైడ్ అంతా కూడా మనకి ప్లెయిన్‌గానే వస్తుందన్నమాట. ఇక్కడ ఒక్కటే ఒక ఫ్లవర్ లాగా వస్తుంది. మిగతా అంతా కూడా మనకి ప్లెయినే వచ్చేస్తది ఇక్కడ. మీరు చూసినట్లయితే ఇట్లా ఓన్లీ బ్యాక్ ఒక్క ఫ్లవర్ వచ్చేస్తుంది. మిగతా అంతా కూడా జస్ట్ మనకి ప్లెయిన్ వస్తుందన్నమాట. సో, దీనికి మన దీనికైతే మనకి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. విత్ లైనింగ్ అయితే వీళ్ళు నాకు 600 చార్జ్ చేశారు. ఓకే. నాకు వర్త్ అనిపించింది. ఇది అన్నమాట లైనింగ్. లైనింగ్ ఇది ప్యూర్ కాటన్ అయితే వచ్చిందనమాట లైనింగ్. ఒకసారి వాష్ చేసిన తర్వాత బాగా ఇదిలిచ్చి ఆరేసి మళ్ళీ కూడా మనము ఐరన్ అయితే చేయాలి కన్ఫర్మ్‌గా. లేదంటే ముడతొచ్చేస్తుంది. ముడతొచ్చింది వేసుకుంటే అది డ్రెస్ ఆల్రెడీ పలచగా ఉంది కాబట్టి ముడతలు ముడతలు అట్లానే కనిపిస్తుంది. బట్ కొంచెం జాగ్రత్తగా అయితే దీన్ని మెయింటైన్ చేయాలి. సో, అది ఇంకొకటి వచ్చేసి last and most favourite dress అనమాట ఇది. నాకు చాలా బాగా నచ్చింది మెటీరియల్ అనమాట ఇది.
సో, ఇది వచ్చేసి దుపట్టా. ఇది వచ్చేసి మనకి టాప్ వస్తుంది. ఇది వచ్చేసి ప్యాంట్ అన్నమాట. సో, దుపట్టా వచ్చేసి మనకి డ్యూయల్ షేడ్ వస్తుంది. ప్యూర్ కాటన్ ఇది కూడా. చాలా బాగుంది. ఇక్కడ మనకి దుపట్టా చూసినట్టయితే ఇక్కడ ఈ థ్రెడ్స్ కూడా ఇచ్చేసారు మనకి. చాలా బాగుంది థ్రెడ్స్ కూడా. సో, ఇలా డ్యూయల్ షేడ్ అయితే వస్తుంది. ఇక్కడైతే టాప్ కలర్ వస్తుంది మనకి. టాప్ ఏదైతే కలర్ వస్తుందో ఆ టాప్ కలర్ ఉంది. మిడిల్లో వచ్చేసి బాటమ్ కలర్ అండ్ అగైన్ ఇక్కడ టాప్ కలర్ అయితే మనకు వచ్చేస్తుంది. ఇలా డ్యూయల్ కలర్లో అయితే మనకి ప్రొవైడ్ చేశారు దుపట్టా అన్నది. చాలా బాగుంది కదా. నేను ఇంకా అది స్టిచ్ చేయించలేదు. స్టిచ్చింగ్కి అయితే నాకు 800, 850 అడిగారు ప్యాంట్ టాప్ స్టిచ్ చేయడానికి. సో, ఎందుకులే తర్వాత స్టిచ్ చేయించుకుందాము, ఇప్పుడేం అర్జెంట్ లేదు కదా అని చెప్పి నేనైతే ఏం స్టిచ్ చేయించలేదు. యాక్చువల్గా అయితే ఇది 950. ఈ మెటీరియల్ అంతా కూడా నాకు 950 అయితే పడింది. బట్ 10% డిస్కౌంట్ అని చెప్పి 850కి అయితే ఇచ్చారు. సో, ఇలా టాప్ అయితే ఇలా చిన్న ఫ్లవర్స్ వచ్చేసి బాగా ఫుల్ కాటన్ మెటీరియల్ అయితే వచ్చేస్తుంది. చూసారు కదా! చూడగానే నాలాగా ఎవరు అనుకున్నారో చెప్పండి. దీన్నైతే నేను ఇదైతే ప్యాంట్ అనుకున్నా, ఇదైతే పైన టాప్ అనుకున్నాను నేను. మీరు కూడా నాలానే అనుకుని ఉంటే నాకు కామెంట్ చేయండి. బట్ ఇప్పుడైతే ట్రెండ్ అంట ఇది. సో, చూసారు కదా! ఇక్కడైతే మనకి లెగ్స్ దగ్గరే రావడానికి ఒక చిన్న ప్రింట్ అయితే ఫ్లవర్స్ లాగా ప్రింట్ వర్క్ అయితే ఇచ్చేసారు. మీకు ఇట్లా చూపిస్తాను డీటెయిల్గా. కింద లెగ్స్ దగ్గర అయితే ఇది మనకు వస్తుందన్నమాట. చాలా బాగుంది. నాకు అన్ని ఇప్పుడు చూపించిన అన్ని శారీస్ డ్రెస్సెస్లో కంటే ఫస్ట్ అయితే ఇది నచ్చింది. తర్వాత నాకు వింటేజ్ లుక్ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అది ఫస్ట్ చూడగానే మేము ఆ శారీనే చూసాము. ఆ శారీ తర్వాత ఏ శారీ చూసినా కూడా మాకు అస్సలు నచ్చట్లేదు. ఇంకొక శారీ నచ్చింది కానీ బెనారసి సిల్క్ది. ఇంకా అది ఎప్పుడు కామనే కదా, డిజైన్ కామనే కదా, ఇప్పుడంతా వింటేజ్ స్టైల్ వస్తుంది కదా అన్నట్టుగా ఈ వింటేజ్ శారీ అయితే తీసుకున్నాము. సో, ఇలా వస్తుంది అంతా కూడా. కింద లెగ్స్కి మాత్రమే ఈ ప్రింట్ వస్తుంది. మిగతా అంతా కూడా ప్లెయిన్ వస్తుంది అనమాట. సో, అది ఇవే నేను తీసుకున్న డ్రెస్సెస్ అయితే. మీకు కావాలంటే ఈ 2 డ్రెస్సెస్ అయితే నేను ఆన్‌లైన్‌లో కాకుండా ఆఫ్‌లైన్‌లో పర్చేస్ చేశాను. ఈ లింక్స్ అయితే నేను ప్రొవైడ్ చేయలేను. సో, మిగతా శారీ, బ్లౌజ్ అయితే నేను లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. ఆ chickenkari వర్క్‌ది కూడా నాకు ఫ్లిప్‌కార్ట్‌లో మళ్ళీ ఒకసారి నేను చెక్ చేసి మీకు కావాలంటే కమ్యూనిటీ ట్యాబ్‌లో లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీకు నచ్చినట్టయితే లింక్‌ని క్లిక్ చేసి ఫ్లిప్‌కార్ట్‌లో అయితే తీసేసుకోండి. సో, అదనమాట వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి కూడా షేర్ చేయండి. Stay tuned for more videos. Bye bye.